హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఉక్స్ పట్టి, కాజా పట్టి, హెచ్చు తగులు వచ్చినప్పుడు ఎలాగ అడ్జస్ట్ చేసి కుట్టాలి ఏంటనేది డైరెక్ట్గా చూపిస్తాను. చిన్న చిన్న మిస్టేక్ జరిగినా కూడా మనం కరెక్ట్గా ఇచ్చేయచ్చు అనమాట ఫినిషింగ్ అనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ అండి, ఒక్కొక్కసారి మనం ఎంత పెద్ద బ్లౌజ్ పీస్ తీసుకున్నా, బ్లౌజ్ పీస్ అయినా కానివ్వండి, లేదంటే లైనింగ్ అయినా ఏదైనా సరే మనకి ఇక్కడ ఇలా ట్రయాంగిల్ లాగా వస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని ఎలాగా కవర్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసుకోవాలో చెప్తాను. సో ఇది కొంచెమే వచ్చింది, యాక్చువల్గా అయితే ఎక్కువ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి మనం తీసుకున్న క్లాత్ని బట్టి. ఇటువైపు ఏం రాలేదు. సో దీన్ని నేను ఎలా కవర్ చేస్తాను చూడండి. నేనైతే గమ్ముతో జాయిన్ చేశాను. మీరు గమ్ముతో జాయిన్ చేసినా పర్లేదు, మీరు కుట్టినా పర్లేదు. ఇలాగా కొంచెం కుట్టు విప్పేసుకొని ఇలా ఓపెన్ చేసుకోండి. ఫస్ట్ కుట్టేసిన తర్వాత కుట్టండి. ఇది ఇలా ఓపెన్ చేసేసుకుని నా దగ్గర ఈ క్లాత్ ఉంది, దీన్ని ఏం చేస్తానంటే స్టార్టింగ్లో ఇలా ఫోల్డ్ చేస్తాను చిన్నగా, పోగులు బయటకు రాకుండా ఉండటానికి. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ అంతే ఇలాగా. తర్వాత ఇక్కడ కూడా ఇలాగా ఫోల్డ్ చేసేయండి, ఇలాగా ఇటు కూడా తిప్పేసేయండి. అయిపోయిందండి. ఇలా ఓపెన్ చేసేసుకుని కొంచెం కుట్టు పడింది ఇక్కడ. ఈ కుట్టు అనేది పడకూడదు అనమాట, దీని మీద పడకుండా చూసుకోవాలి. ఇది ఓపెన్ చేస్తాను ఇక్కడ. ఇప్పుడు ఎగస్తున్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. చూడండి, ఇక్కడ కొంచెం ఓపెన్ అయింది కదా, ఇది క్లోజ్ చేసుకుందాం. ఇంకో స్టిచ్ వేసుకోండి, గట్టిగా ఉంటుంది. ఎక్కడ వచ్చినా కూడా ఇదే మెథడ్, ఇంకెక్కడ తక్కువ వచ్చిన క్లాత్ ఇదే మెథడ్ వాడండి. ఇక్కడ కూడా అంతే. అంతేనండి. చూసారా ఎంత కరెక్ట్గా వచ్చేసిందో నీట్గా. ఇప్పుడు డాట్స్ వేసేసుకుందాం. ఇది వచ్చేసి పెద్దవాళ్ళ సైజు, అంటే ఏజ్డ్ బ్లౌజ్ అనమాట. మనకి డాట్ ఒకటి, హైట్ ఒకటి తక్కువే ఉంటాయి. షోల్డర్కి తిన్నగా రావాలి. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్, తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ని పట్టేసుకుని ఇలా క్రాస్గా ఇలా క్రాస్గా వేసేసుకోవాలి.
అంతే. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. రెండోది, దీనికి అవసరం లేదు మనకి, ఎలాంటి క్లాత్ జాయిన్ చేయాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ నీట్గానే ఉంది. సో ఇప్పుడు చూడండి, ఇలా పట్టేసుకుని ఇలా స్ట్రేట్గా ఇక్కడ స్ట్రేట్గా రావాలి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్, తర్వాత వచ్చేసి దీన్ని ఇలా పట్టేసుకుని ఇలాగా ఇలా క్రాస్గా, అంతే. చూడండి ఎంత కరెక్ట్గా వచ్చిందో. ఇది షేప్ బెల్ట్ ఎలా జాయిన్ చేసుకోవాలో చెప్తాను. ఇలా ముందుగా కట్ చేసుకున్న పీసెస్ ఉంటాయి కదా, చూడండి నేను డబల్ లేయర్ కట్ చేసి పెట్టుకున్నాను ముందే. ఇది ఉల్టా సీదా చెక్ చేయండి, ఇది సీదా ఉంది. ఇప్పుడు మనం తీసుకున్న మెజర్మెంట్ తోటి కట్ చేసుకున్న పీస్ ఉంటుంది కదా, ఇదనమాట. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోండి. తర్వాత వచ్చేసి మనం ఎగస్ట్రా కట్ చేసుకున్న క్లాత్ ఇదిగోండి, ఇలా పెట్టేసుకుని ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని స్టిచ్ వేసేయండి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. ఇలాగా ఇలా మొత్తం కూడా అయిపోయిందండి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి ఇలా మొత్తం కూడా. ఇప్పుడు రెండో షేప్ బెల్ట్. ఇప్పుడు ఏ షేప్ అయితే సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. ఓకేనా? ఇది సైడ్ జాయింట్ వైపుకి వెళ్ళే షేపు, పాదం వైపు పెట్టేశాను. ఇక్కడ ఉన్న వేస్ట్ క్లాత్ కూడా అలాగే ఇలా పెట్టేసుకుని ఇలా పెట్టేయండి. దీనిపైన ఇది పెట్టేసేయండి. అంతే, స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఎగస్ట్రున్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి.
ఇలాగా మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు మనం జాయిన్ చేసేసుకుందాం. ఇప్పుడు మనం తిక్కమక్క పడాల్సిన అవసరమే లేదు. చూడండి, ఇది ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి లేదు కదా, ఇలా ఓపెన్ చేసేసుకుని ఈ అడుగు భాగంలో ఇది సేమ్ ఉండాలన్నమాట ఆపోజిట్లో. ఇలా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి ఇలాగా. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా క్లోజ్ చేసుకోండి. ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనమాట ఇది. ఇలాగా ఇలా మొత్తం కూడా ఇలా అంతా కూడా అంతేనండి. చూడండి ఎంత బాగా వచ్చేసింది చూసారా. ఇప్పుడు రెండోది రెండోది కూడా అంతే కరెక్ట్గా వచ్చేస్తుంది, ఉల్టా సీదా ఏం పడదు. రఫ్ ఇచ్చేసుకుని ఇలా నీట్గా ఇది ఇలా ఫోల్డ్ చేసేయండి ఇలాగా. ఇదంతా ఖర్చులోకి వెళ్ళిపోతుంది, ప్రాబ్లం ఏం లేదు. ఇలా ఓపెన్ చేసేసి మళ్ళీ క్లోజ్ చేసేయండి. ఇలా క్లోజ్ చేసుకుంటూ రావాలి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకోవాలి ఇలా మొత్తం కూడా.
ఇక్కడ కూడా నీట్గా కట్ చేసేయండి. అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఏం చేయాలి, మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఎటైతే ఉక్సు పట్టి కాజా పట్టి ఉందో తెలుసుకోవాలి. ఇటు వచ్చేసి నాకు కాజా పట్టి ఉంది, దానికోసం మూడు ఇంచులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండు తీసుకుంటున్నాను. ఓకేనా? ఇలాగా ఇక్కడ కూడా అంతే, మూడు ఇంచులు ఉండాలి. అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇది ఉల్టా తిప్పేసుకుని దీనిపైన మనం ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకోవాలి ఇలాగా. ఇటు కూడా అంతే. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసి డబల్ ఫోల్డింగ్ చేయాలి ఇలాగా. డబుల్ ఫోల్డింగ్ చేస్తే మనం వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది బయటకు వస్తుంది, కరెక్ట్గా సరిపోతుంది. ఇది మొత్తం కూడా one and half inch folding చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు తిప్పేసుకుని ఇంకో స్టిచ్ అయిపోయిందండి. ఇక్కడ ఎగస్తున్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఒకసారి ఉక్సు పట్టి కుట్టుకునేటప్పుడు కొంచెం చెక్ చేసుకోవాలి ఎంత వచ్చింది ఏంటనేది. నాకు కొంచెం ఎక్కువ వచ్చింది, ఎందుకంటే ఇదంతా కరెక్ట్గానే ఉంది, ఇక్కడ మాత్రమే నాకు కొంచెం ఎక్కువ వచ్చిందన్నమాట. ఈ షేప్ బెల్ట్ దగ్గర మనం కుట్టేటప్పుడు ఖర్చులు ఎక్కువ తక్కువ తీసుకుంటే అలా అవుతుంది, ఎక్కువ తక్కువ. ఇది కొంచెం ఓపెన్ చేసేసి నేను జాయింట్ వేసేస్తాను, అంటే కొంచెం ఖర్చు కొంచెం ఖర్చు లోపల పెట్టుకుంటే సరిపోతుంది ఇలాగా. ఇవన్నీ చిన్న చిన్న టిప్స్ అండి, ఒక్కొక్కసారి ఎక్కువ తక్కువ వచ్చినప్పుడు అలా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి కరెక్ట్గా వచ్చేసింది, చూసారా వచ్చిందా కరెక్ట్గా. ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసేసుకుని మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసేసుకోవాలి.
ఇప్పుడు మనం హుక్స్ పట్టి స్టిచ్ వేసుకుందాం. హుక్స్ పట్టి కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ తోటి ఇలా వెడల్పుతోటి మనం క్లాత్ తీసుకోవాలి, లైనింగ్ క్లాత్ తీసుకోవాలి. దీని మీద పెట్టేసుకుని పైనుంచి స్టిచ్ చేయాలి, ఓకేనా? డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఎగసున్న క్లాత్ని కట్ చేసేయండి. మరి ఇలా ఓపెన్ చేసుకుని ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని మొత్తం కూడా ఇలాగా డబల్ ఫోల్డింగ్ రఫ్ ఇచ్చేసేయండి. ఇదంతా కూడా నీట్గా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. నేను ఇంకో స్టిచ్ వేస్తాను. అయిపోయిందండి. ఇక్కడ ఎగసున్న క్లాత్ని కట్ చేసేయండి. ఒకసారి చెక్ చేద్దాం కరెక్ట్గా వచ్చిందో లేదో. ఇలా పెట్టేసుకుని ఇలా పెట్టుకుని చూసుకోవాలి. కరెక్ట్గా పెట్టేసుకోండి, లేదంటే మళ్ళీ ఎక్కువ తక్కువ వచ్చిందంటే మీకు నెక్ దగ్గర ప్రాబ్లం అయిపోతుంది. ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇంకో కొంచెం అంతే అయిపోయిందండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. సో మీరు కూడా ఇదే మెథడ్లో స్టిచ్ చేశారంటే మీకు ఇంతే బాగా ఫినిషింగ్ అనేది వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.